వాడు ఆ మట్టి నుండి పుట్టిన వాడెవడో మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే. అంటే ఇక్కడ మనం ఈ లోకాన్ని నమ్ముకొని ఈ లోకం కొరకు ఆలోచిస్తూ ఏదో ఆత ఆశామాషగా దేవుని నమ్ముకుంటే మనం ఎవరైతామంట? మట్టి నుండి పుట్టిన వారు ఎట్టివారో మట్టిలో ఉన్న మీరు కూడా, మీరు అంటే మనము అంటే దేవుని నమ్మకుంటే నిజాన్ని తెలుసుకోకపోతే మనం కూడా ఎవరంట? మట్టి వారమే, అట్టి వారమే. కానీ మనం అట్లాంటి వారమా? కాదు. కింది పోదు నాన్న, కంటిన్యూ చేయండి అలాగే. నలభై రెండు. ఆ, మట్టి నుండి పుట్టిన వాడెవడో మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే. పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులు అట్టివారే. ఇప్పుడు మనం ఎవరు సంబంధులము? పరలోక సంబంధులం. మనం యేసుక్రీస్తు నమ్ముకున్నాము, నిజాన్ని తెలుసుకున్నాము, రక్షణకు వచ్చాం కదా. మనం ఎవరంట? భూలోక సంబంధులము కాదు, పరలోక సంబంధులం మనం కదా. మనమంతా ఎవరి సంబంధులం అంట? పరలోక సంబంధులం. పరలోక సంబంధమైన వారిగా మనం ఉండి కూడా ఈ లోకంలో జీవిస్తూ భూలోకంలో ఉన్న వాటిని నమ్ముకున్నాం అనుకోండి, మనం మరణిస్తాం కదా ఏదో ఒక రోజు. ఇరవైలో, అరవైలో, డెబ్బైలో, ఎనభైలో ఖచ్చితంగా మరణం అనేది మనకు వస్తుంది కదా. ఆ చచ్చిన రోజు ప్రభు మనకు పరలోకం ఇస్తాడా? పరలోకం ఇయ్యాలంటే ఏ సంబంధంగా మనం ఉండాలి? పరలోకానికి సంబంధించిన వారసులుగానే మనము ఉంటేనే పరలోకం ఇస్తాడు.